2026వ సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుంది అని తెలుసుకుందాం. ముఖ్యంగా నవగ్రహాలలో అత్యంత శుభకరుడైనటువంటి గురువు మూడు రాశుల్లో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత, అలాగే శని భాగ్యస్థాన స్థితి, అష్టమ రాహు ప్రభావం, మిగతా గ్రహాల యొక్క స్థితిగతుల యొక్క ప్రభావం వలన శుభ అశుభ మిశ్రమ ఫలితాలు అనేటువంటివి కలగబోతున్నాయి. మార్చి 14వ తారీఖు వరకు గురువు మిథున రాశిలోనే వక్రీకరించి ఉన్నటువంటి స్థితి. ఈ కారణం చేత ఖర్చు ఉన్నప్పటికీ కూడా లాభాన్ని కూడా కలగచేస్తాడు. ఏం తెలియచేస్తున్నాడు? ఏ ప్రయత్నంలోనైనా కానీ ఫలితం ఉంటుంది మార్చి 14వ తారీఖు వరకు. దానికి తగ్గట్టుగా కష్టము కూడా ఉంటుంది, కష్టపడాలి అని తెలియచేస్తుంది మార్చి 14వ తారీఖు వరకు గురుగ్రహం. మార్చి 15 నుంచి వ్యయస్థానంలో సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత మార్చి 15 నుంచి మే వరకు కూడా ఆ 2.5 నెలల పాటు తీర్థయాత్రలు, దేవాలయాలు, కుటుంబ పెద్దలు, మత పెద్దలని, పెద్దవాళ్ళని, అలాగే పుణ్య కార్యక్రమాలు లేదా సేవా కార్యక్రమాలలో పాలు పంచుకోవడం, ఖర్చులు ఆ విధంగా జరగడం అనేటువంటివి జరుగుతాయి. అంటే ఖర్చు అయినా అది మీకు సద్వ్యయమే, అంటే మంచి ఖర్చే అనేటువంటిది. బాధపడుతూ పెట్టేటిది కాదండి, ఆనందంగా పెట్టే ఖర్చే మీకు మార్చి 15 నుంచి మే వరకు ఉండబోతుంది.